ప్రజల యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా ట్రాక్ చేస్తూ ట్రాక్ చేస్తూ ట్రాక్ చేస్తూ అన్ని మిడ్లోకి తీసుకొచ్చి వదిలేస్తారు.
ఉమ్. ఉమ్మ్. ఉమ్మ్.
సో మీరు మళ్ళీ మాకు అధికారం ఇస్తే ఇవన్నీ డెవలప్మెంట్స్ స్టార్ట్ అవుతాయి, లేదంటే మళ్ళీ జగన్ వచ్చేసారంటే మర్చి మొత్తం ఆపేస్తారు.
లేకపోతే కాదు.
ఇది పొలిటికల్గా ఒక గేమ్.
ఉమ్మ్. ఉమ్మ్. ఉమ్మ్.
సో ఈ గేమ్లో ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారని నేనైతే అనుకుంటున్నా. బట్ ఏది ఏమైనా నేను అనుకోవటం, ఎన్ని కుప్పిగంతులు వేసినా, ఎన్ని నక్కజిత్తులు మాట్లాడినా, ఎన్ని రాజకీయ చతురత ప్రదర్శించినా 2029లో తెలుగుదేశం పార్టీ భూస్థాపితం along with Pawan Kalyan, along with Janasena and Bharatiya Janata Party.
ఉమ్. సార్. ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు రాసి పెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ఆ మూడు పార్టీలు అనేవి చరిత్రగానే మిగిలిపోతాయి. ఇక అధికారంలోకి వచ్చే ప్రసక్తి ఉండదు.
ఏ ఏ ఉమ్మ్. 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 చూద్దాం.
ఎందుకు ఉండరు అంటే 2029 తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆయన ఇంటికే పరిమితం అవుతారు, రాజకీయంగా యాక్టివ్గా ఉండరు.
ఆ. ఉమ్. సార్.
బహుశా ఆయనకి 80 సంవత్సరాల పైన వస్తాయి కాబట్టి దాన్ని పార్టీని మోసే బాధ్యత నారా లోకేష్ గారి మీద పడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పార్టీని మోసే బాధ్యత 2029 ఎలక్షన్ ఆయన మీదే పడుతుంది.
ఉమ్.
సో నారా లోకేష్ గారు ఏ విధంగా పార్టీని నడిపిస్తారు ఏంటనేది నాకంటే తెలుగుదేశం కార్యకర్తలకు ఎక్కువ తెలుసు.
<laughs> ఎందుకు ఇప్పుడు అలా నాకు ఎవరో ఫ్రెండ్ చెప్పారు తెలుగుదేశం పార్టీలో ఈ మహానాడు తర్వాత ఆయన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గాను ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ సంథింగ్ ఏదో అనౌన్స్ చేస్తారట తెలుగుదేశం పార్టీకి.
సో ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేసుకోమనండి, మాకు మంచిదే కదా, రాష్ట్ర ప్రజలకు మంచిదే కదా.
ఉమ్. ఉమ్.
ఇంకో 4 సంవత్సరాలు, 4 సంవత్సరాల తర్వాత ఏమవుతుంది?
ఉమ్. ఉమ్.
నేను చెప్తున్నాను కదా, అంబటి రాంబాబు వీళ్ళు వాళ్ళు వార్నింగ్లు ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి రెడ్ బుక్ రాజ్యాంగానికి ఆద్యుడు.
ఉమ్. No doubt.
Red book రాజ్యాంగం ఆద్యం పోసి రెడ్ బుక్ రాజ్యాంగం రాసిన నారా లోకేష్ ఉత్తర కొరియాలో కిమ్ ఎవరో ఉన్నారు కదా, Kim ఉన్నారు కదా,
ఉమ్. Kim Kim Kim. అవును.
ఉత్తర కొరియాలో కిమ్ లాంటి ఒక అత్యంత రాక్షస పరిపాలన అందించాడు అంటే ప్రపంచానికి అట్లా ఉంటుందో నాకు తెలియదు. రాక్షస పరిపాలన, అన్కాన్స్టిట్యూషనల్, అన్డెమోక్రటిక్ పర్సన్స్ కి కేర్ ఆఫ్ అంబాసిడర్ గా కనపడేటువంటి కిమ్ కూడా నారా లోకేష్ చూసి పాపం, అయ్యో పాపం ఇలా అయిపోయినాడు అని అనుకుంటారు 2000 తర్వాత, 29 తర్వాత చూడండి.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే ఒక వ్యక్తి ఒక రాజ్యాంగం యొక్క ప్రిన్సిపల్స్ని మార్చేసి ఈరోజు కంప్లీట్గా వ్యవస్థల మొత్తాన్ని ఇంత చిన్న వయసులో వ్యవస్థల మొత్తాన్ని ఇంతగా డిస్ట్రక్షన్ చేసేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ఎజెండాతో పనిచేస్తున్నటువంటి మైండ్ సెట్ రాష్ట్ర రాజకీయాల్లో ఉండకూడదు సార్, ఉండకూడదు, రాష్ట్ర రాజకీయాల్లో ఉండకూడదు.
సార్. ఉమ్. ఉమ్. ఉండకూడదు, డెఫినెట్గా ఉండదు. వ్యవస్థల్ని నాశనం చేయొద్దు. ఉమ్.
నేను చంద్రబాబు నాయుడు గారిని 100కు 100% యాక్సెప్ట్ చేస్తా.
ఉమ్.
నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాలకి ఒక చీడ పురుగు లాంటి.
ఉమ్. ఉమ్. ఉమ్.